ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాల పేరుతో, అఫ్కోర్స్ శ్వేతపత్రం అంటే కంప్లీట్గా నిజాలు ఉండాలి, ఇవన్నీ కూడా కొన్ని పత్రికల్లో వచ్చే వార్తలు అండ్ చంద్రబాబు నాయుడు గారి పార్టీ వ్యూలో నుండి రిలీజ్ చేసేవి. సరే, శ్వేతపత్రాల పేరుతో ఎన్ని రిలీజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈరోజు శాంతి భద్రతల మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి, ముందే షెడ్యూల్ కూడా ప్రకటించారు, ఈరోజు విడుదల చేస్తున్నామని. ఆయన పార్టీ ఆఫీస్ నుంచి ఒక బర్ర పట్టుకొని, బర్ర అంటే తెలుసు కదా, ఒక కట్టె ఒక కట్టె పట్టుకొని చెబుతూ ఉంటారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఈరోజు శాంతి భద్రతల మీద రిలీజ్ చేయాలి. రాత్రి వినుకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రోడ్డు మీద నీచాతి నీచంగా దారుణంగా చంపేయడం, అండ్ ఈరోజు ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద ఏకంత చాలా దారుణమైన దుశ్చర్య, వాహనాలకు నిప్పు పెట్టి కాల్ చేయడం ఏంది, అంత రాళ్ళదాడి ఏంది, పోలీసుల సమక్షంలో ఏంది, పోలీసుల ప్రేక్షకుల్లా ఉండడం ఏంది, ఏందో ఇదంతా. మనం ఏం చూస్తున్నామో నాకు అర్థం కావట్లేదు, ఏం చూస్తున్నామో అర్థం కావట్లేదు. అయితే ఈ క్రమంలో ఈరోజు కనుక శాంతి భద్రతల సమస్య మీద కనుక, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శాంతి భద్రతలు అని చెప్పి ఏదో రిలీజ్ చేస్తారు, దాని మీద కనుక రిలీజ్ చేస్తే మళ్ళీ మనకే చుట్టుకుంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భయపడ్డారు. పూర్తిగా ఈరోజు రిలీజ్ చేయాలన్న ఆ నిర్ణయాన్ని యూటర్న్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ అసెంబ్లీ సమావేశాల్లో <clears throat> విడుదల చేసే అవకాశం ఉంది. అసెంబ్లీ సమావేశాలు విడుదల చేయాలనుకో, ప్రశ్న అడగడానికి ఒక జర్నలిస్ట్ ఉండడు, అది కాదు అని చెప్పి అడగడానికి నోర్లు ఎవరు ఉంటాయి, వైసీపీ వాళ్ళకి అవకాశం ఇయ్యరు. అటువంటిది ఏదన్నా సస్పెండ్ చేసి బయట ఇసిరి పడేస్తారు. చంద్రబాబు లోపల అసెంబ్లీలోని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి ఒకటి రెండు ఏవో మొత్తం ఐదేళ్ళు రెండు మూడు సంఘటనలు అయితే ఏవో జరుగుతాయి కదా, ఏమంటారు వీళ్ళ ఈ నెల నెల రోజులు ఇన్ని జరిగినాయి కదా అని అంటే చంద్రయ్య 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 ఒకటి చూపెడతారు. అది కూడా తప్పే, క్రైమ్, అది కూడా దానికని ఎట్లా సమర్థిస్తాం, సమర్థించాం, తప్పే. అప్పుడు జగన్మోహన్ గారి సర్కారులో జరిగిందని కూడా తీవ్రంగానే ఆక్షేపించాం. ఎట్లా జరుగుతాయి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పాం. అది పాత గొడవలు ఎప్పటి నుంచో ఉన్నది, ఏదో ఒక హత్య జరిగింది అంతే. ఇంకేం అంటే అదేదో ఇద్దరు ఒక చిన్నపిల్లల లక్కపింగ్ వరకు ఏదో ఉన్న వ్యవహారానికి సంబంధించి ఓ పిల్లని చంపాడు, ఇట్లా ఏవో మహా అంటే ఐదేళ్ళలో ఒక నాలుగైదు వెళ్తాయేమో. వాటిని అసెంబ్లీలో మంచిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి ఉన్నవి లేనివి అన్నీ మాట్లాడుకుంటూ పోయామనుకో, ఎవరు వాడు వద్దని చెప్పేది ఎవరు, అడ్డు చెప్పేది ఎవరు? అందుకని చెప్పి నాకు తెలిసి శాంతి భద్రతల మీద బయట రిలీజ్ చేయకుండా అసెంబ్లీలో రిలీజ్ చేశారు శ్వేతపత్రం. If I'm right, నా గెస్ కరెక్ట్ అయితే అదే పని చేస్తారు, మీకు అనుమానం అక్కర్లేదు. ఇంక వాళ్ళు చెప్పాలనుకుని చెప్పేయచ్చు అంతే.
బయట రిలీజ్ చేయలేదు, చుట్టుకుంటుంది వాళ్ళకే అని, వాళ్ళకే చుట్టుకుంటుంది అని చెప్పి భయపడి రిలీజ్ చేయలేదు. అసెంబ్లీలో అయితే ఎవరు అడుగుతారు? ఏది నోటికొస్తే అది చెప్పుకుంటూ పోవచ్చు. అదేందో వాళ్ళ జర్నలిస్టులు ముసుగులు ఆ కోట్లు వేసుకొని ఏది నోటికొస్తే అది మాట్లాడుతూ పోతుంటారు చూడండి, ఏం నవ్వు వస్తుంది వాళ్ళని చూస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ. పావలాకు చెల్లుబాటు కొనాలందరూ కనుక, అంటే డబ్బుల పరంగా అంటలేను నేను, కంటెంట్, కాసింత కామన్ సెన్స్, కాసింత ఏమంటారు నైతికత, కొన్ని విలువలు. ఇందులో పావలాకు పనికిరానోడు కూడా వాడు జర్నలిస్ట్ అవుతాడు, వాడు కోట్ వేసుకుంటాడు, వాడు డిబేట్ పెడతాడు, వాడు నీతులు చెబుతాడు, ఆ నీతులు జనాలు వినాలి. కర్మరా బాబు నిజంగా.